ఇది చెరువు అనుకుంటున్నారా? కాదండి, ఇది ఇది మన ఖమ్మంలోని T N G Os colony D near B C colony దగ్గర ఉన్న కాలనీ, TNGO'S కాలనీ. ఇది చెరువులా తయారైంది ఈరోజు. రాత్రి రాత్రి నిన్న నిన్న నుండి కురుస్తున్న భారీ వర్షానికి వాటర్ మొత్తం ఈ జామ్ అయిపోయింది. కిందికి వెళ్ళడం ఆగిపోవడం వల్ల ఇలా కాలనీ మొత్తం ప్లాట్లలో వాటర్తో నిండుకుంది, చెరువులాగానే తయారైంది. రాకపోకలకు చాలా ఇబ్బంది అవుతుంది. మొత్తం ఇక్కడ పదిహేను లైన్ల వరకు ఉంటుంది. ఆ పదిహేను లైన్లలో ఏడు లైన్ల వరకు మొత్తం పూర్తిగా నిండిపోయింది. కార్లు కార్లు మునిగిపోయినాయి. ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది, తగ్గినాయి. మార్నింగ్ అయితే ఈ కారు హాఫ్ సగం వరకు వచ్చేసినాయి, మొత్తం వాటరు మొత్తం మునిగిపోయినాయి. చాలా కార్లు డ్యామేజ్ అయినాయి, బండ్లు, బైక్ బైక్స్ ఇవన్నీ డ్యామేజ్ అయినాయి. చూడండి ఎలా ఉందో చెరువులాగా. చూడండి బండి ఎంత లో హైట్లో లోనికి పోతుంది చూడండి. ప్రతి సంవత్సరం వర్షాకాలం ఇదే పరిస్థితి ఉంటుంది ఈ కాలనీకి. ఈ కాలనీలో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు. అందువల్ల ఇవి బాగా పైన పడ్డ వారి వర్షం మొత్తం వాటర్ మొత్తం కిందికి ఇక్కడ డౌన్లో ఉన్న first line, second line, third, sixth, seventh వరకు వస్తూ ఉంటాయి. చూడండి, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. ఈరోజు ఖమ్మంలో మున్నేరు వాగు పూర్తిగా బ్రిడ్జి లెవెల్ వస్తుంది. ఇక్కడ మా కాలనీలో కూడా ఫుల్గా ప్లాట్లన్నీ ఫుల్గా పూర్తిగా నిండి మెయిన్ రోడ్ మీదకి వాటర్ వస్తున్నాయి. ఇది ఇది కాలనీ లైన్ అండి, మూడో లైన్ ఇది. కాలువ, చెరువు కాలువ వచ్చినట్టు వస్తుంది చూడండి. వీటికి కొంచెం డ్రైనేజీలు, సిమెంట్ రోడ్లు వీటికి వేస్తే కొంచెం పెద్దగా వాటర్ ఇంతగానో స్టోర్ అవ్వడానికి అవకాశం ఉండదు. ఖాళీ ప్లాట్లు మొత్తం మట్టి పోయించుకుంటే ఈ సమస్య నుండి కొంచెం బయటపడవచ్చు. ఇప్పటికైనా ఈ కాలనీ ప్రజలను బాధను గుర్తించి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని కోరుకుంటున్నాను.